ప్రభుత్వ పాఠశాలల్లోనే మెరుగైన విద్య అందుతుందని, ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా అన్ని మౌలిక వసతులు కల్పిస్తున్నామని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అన్నారు. సోమవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఎల్చిరెడ్డిపల్లిలో గల కస్తూరిబా పాఠశాలలో ఏకరూప దుస్తులను, దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
కూడా ఏ గోడలు కూడా ఖాళీ ఉంచకుండా చక్కటి పదాలతో, అర్థమయ్యే పద్ధతుల్లో, అర్థమయ్యే రీతుల్లో, వాళ్ళ నాలెడ్జ్కి తగ్గట్టుగా, వాళ్ళ తరగతికి తగ్గట్టుగా ఆయా పాఠశాలల్లో నేను చూశాను. లైట్లు కానీ ఫ్యాన్లు కానీ పరిశుభ్రంగా ఉన్నాయి, చాలా బాగా చేసినారు. మన మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇక్కడ కూడా అవన్నీ కూడా మార్పు జరగాలి, మార్పు ఉండాలని దానికి సంబంధించిన ఏర్పాటు కూడా స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వంతో మాట్లాడి చేయడం జరుగుద్ది. ఇవన్నీ కూడా తప్పనిసరిగా నేను మీ పాఠశాలలో ఈ యొక్క కేజీబీవీలో ఈ కాలేజీలో చేసి పెడతాను. ఈ ఇంజనీరింగ్ విభాగం ఎవరు చూసేది? ఇది
టీజీఈడబ్ల్యూఐడి
మన కేజీబీ వాళ్ళు ఎవరు? ఐటీఐనా?
కాదు కాదు, ఐటీడీఏ కాదు, టీజీఈడబ్ల్యూఐడి ఈడబ్ల్యూఐడి.
ఎవరు సపరేట్ వింగ్ ఉన్నారు? అవన్నీ ఇవ్వండి నాకు. ఏ ఎవరు, డిఈ ఎవరు, ఈ ఎవరు, ఎస్సీ ఎవరు, టోటల్ ఇక్కడ కింద నుంచి హైదరాబాద్ వరకు, స్టేట్ వరకు అవన్నీ ఫోన్ నెంబర్లు, నంబర్, మేడం నెంబర్ తీసి మెసేజ్ పెట్టండి.
షూర్.
ఇంకో ఎస్టిమేషన్ చేపించి వీటికి నిధులు మంజూరు చేయించి ఇవన్నీ కూడా సమస్యలు లేకుండా చేయడం జరుగుతుందనేది నేను మాటిస్తా ఉన్నా.
కొట్టండి అమ్మా.
కూడా అటువంటి కార్యక్రమాలు ఉండవు. గోడల మీద మంచి మంచి రాతలు పిల్లలకు మరి భవిష్యత్తులో వాటిని మరి అర్థం చేసుకొని వాటిని స్ఫూర్తిగా తీసుకొని మంచిగా నడవడిక క్రమశిక్షణతో ముందుకు పోవడానికి ప్రతి పాఠశాలలో కూడా ఏ గోడలు కూడా ఖాళీ ఉంచకుండా చక్కటి పదాలతో, అర్థమయ్యే పద్ధతుల్లో, అర్థమయ్యే రీతుల్లో, వాళ్ళ నాలెడ్జ్కి తగ్గట్టుగా.